హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Nirmala cooking and vlogs. మేము మా ఫ్రెండ్స్తో కలిసి నేను ఈరోజు అయితే ఈరోజు అంటే ఇది సండే రోజు వ్లాగ్ అండి. కాకపోతే ఇప్పుడు రిలీజ్ చేయాల్సి వచ్చిందండి. ఎలా చెప్పండి, వచ్చినప్పటి నుంచి ఎన్నో బిజీ, ఎన్నో పనులు కాబట్టి మొత్తానికైతే కొద్దిగా లేట్గా అయితే వీడియో రిలీజ్ చేస్తున్నానండి. ఆల్రెడీ షార్ట్ పెట్టానండి నేను. కాకపోతే ఎక్కడికెక్కడికి వెళ్ళాము మేము అనేసి చెప్పడం కోసమే జస్ట్ ఇది. సండే అంటే ఇంకా పిల్లల కోసం మేము ఖచ్చితంగా స్పెండ్ చేస్తామని చెప్పాను కదండి. అలాగే మేమంతా కూడా కలిపి ఆ మా ఫ్యామిలీ, గంగా ఫ్యామిలీ, తర్వాత గీతా ఫ్యామిలీ అండి. మేము ముగ్గురం కొలీగ్స్ అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా మేము ముగ్గురము ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇంతకు ముందర గంగా వెళ్ళ గంగా నేను వెళ్ళే వాళ్ళం. కాకపోతే మేము ఈసారి మాత్రం గీతా ఫ్యామిలీ యాడ్ అయింది మాతో. ఆ కాకపోతే ఈసారి క్లాస్ ఏరియాస్ కాకుండా మాస్ ఏరియాకి అయితే వెళ్ళామండి. అదే పోట్లదుర్తిలో, మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి పోట్లదుర్తి అనే ఊర్లో ఉన్నటువంటి గణేష్ డాబాకైతే వెళ్ళామండి. డాబా అంటూనే నవ్వకండి మీరు, ఎందుకనంటే ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటదండి. చుట్టూ క్లైమేట్ అంటే ఇంకా డాబా అంటే దాదాపుగా ఇలాగనే ఉంటదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఏ ఏ డాబాలు చూడలేదు, ఇది ఒకటే చూశాను అనమాట. చూడ్డానికి మొత్తం చుట్టూ పరిసరాలంతా కూడా మాస్గా ఉన్నప్పటికీ కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మేము తింటూ ఉన్నది ఇక్కడ పెప్పర్ చికెన్ అనమాట. అందరూ పిల్లలు అందరం కలిసి వెళ్ళాం కదా, మేమంతా ఒక చోట కూర్చున్నాము. ఇలా ముగ్గురిని మాత్రం ఒక చోట కూర్చోబెట్టామండి. వీళ్ళని మా వాళ్ళు హరహరాదులు అని అంటున్నారండి. ఎందుకు అని అంటే హరిబాబు, తర్వాత మల్లికార్జున, శివశంకర్ అండి. చూసారా ముగ్గురు పేర్లు ఎలా కలిసాయో. అలా వాళ్ళందరూ ఇక్కడ వచ్చి గీత, గీత వాళ్ళ పాప అండి. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ టైం అనమాట నా వీడియోలోకి రావడము, అందువల్ల మీకు హాయ్ అయితే చెప్తున్నారండి. ఇక ఆ తర్వాత వచ్చి మేమైతే మేము ఇక్కడికి వెళ్ళామంటే ఫుడ్ ఐటమ్స్ తినడానికి ఎక్కువ ఇష్టపడమండి. ఎందుకు అని అంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి వెరైటీస్ మేము తింటాం. చూడండి ఇక్కడ మీకు ఇక్కడ పొగలు వస్తూ కనిపిస్తుంది కదా, ఇది చికెన్ సిజలర్ అని అంటారు. ఇది అసలు ఈ ప్రొద్దుటూరులో ఎన్నో పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉన్నప్పటికీ అక్కడ ఎక్కడ కూడా ఉండదండి ఈ ఫుడ్. ఇది మాత్రము ఈ ఐటెం అక్కడ మాత్రమే దొరుకుతుంది. అక్కడికి వెళ్ళినప్పుడు మేము అది తిని వస్తూ ఉంటాం. ఇంకా అక్కడ తినేసి బయలుదేరి వస్తుండగా మా సార్ అండి ఇక్కడ కనిపించే ఆయన వచ్చి మా స్కూల్లో ఇంకొక తెలుగు సార్ అనమాట, మా కొలీగ్ అనమాట. ఈ సార్ మమ్మల్ని అక్కడ చూసారంట. ఆ ఊర్లోనే ఈ సార్ వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్నారనమాట. అక్కడ చూసి మాకు కాల్ చేశారనమాట, మేడం అని ఇక్కడ వచ్చారా మీరు, రండి మేడం మా ఇంటికి అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేశారనమాట. అందువల్ల మేము అందరం కూడా సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సార్ వాళ్ళ ఇల్లు చూడండి ఎంత బాగుందో. సార్ వాళ్ళ ఇంట్లో విషయం ఏంటంటే మా ఆ సార్ వాళ్ళ మేడం వాళ్ళంతా కూడా షిరిడీకి అయితే వెళ్ళున్నారు, టూర్కి వెళ్ళున్నారు. సార్ ఇంకా స్కూల్ ఉందని చెప్పి సార్ ఉన్నారనమాట. ఇంకా అందువల్లనే మేమే సర్వ్ చేసుకొని ఇంకా తింటూ ఉన్నాము ఫ్రూట్స్ అయితే. ఎందుకంటే మేము అక్కడ నాన్ వెజ్ ఫుడ్ బాగా తినొచ్చాం కాబట్టి మేడం ఇది డైజెషన్ కోసం ఇవి తినండి అని చెప్పి ఆ జ్యూస్ తర్వాత వచ్చి మాకు పప్పాయ ఫ్రూట్ అయితే ఇచ్చారు. మేము అది సర్వ్ చేసుకొని తిని ఇంకా సార్ వాళ్ళ ఇల్లు అంతా కూడా బాగా తిరిగి చూసేసి ఇంకా తిరిగి అక్కడి నుంచి వచ్చేసాము. అక్కడి నుంచి వస్తూ ఉండగా దారిలో ఇక్కడ రాజీవ్ పార్క్ అని ఒకటి ఉందండి.
ఇక పార్కు చూస్తే పిల్లలు ఊరికే ఉంటారా చెప్పండి. అసలు వీళ్ళు ఇటు సైడ్కు రావడమే పార్కు కోసం వచ్చారు. ఇంకా అక్కడికి తీసుకుని పోకుండా ఇంటికి వస్తే మమ్మల్ని అసలు ఇంక రానివ్వరండి. వచ్చాము, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి అంతా కూడా ఇలా తిరుక్కొని వాళ్ళు ఆడుకుంటూ ఉంటే, ఎక్కడన్నా పార్కులో పిల్లలు ఆడుకుంటారు. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరూ ఎంత బాగా ఆడుకుంటున్నారో. ఆ పెద్దవాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు. పాపం ఆడి ఆడి అలసిపోయి ఒక చోట ఇలా దుప్పటి వేసుకొని ఆ కూర్చునేసి తెచ్చుకున్న తినుబండారాలు తినేసి అలా ఈ రోజంతా ఆ సండే అంతా అసలు మాకు ఎలా గడిచిందో తెలియలేదండి. అంత బాగా ఎంజాయ్ చేసేసి అందరం కూడా ఇక కలిసి ఫైనల్ గా ఐస్ క్రీమ్స్ తెచ్చుకొని ఐస్ క్రీమ్స్ మాత్రం తినేసేసి ఫైనల్ టచ్ అన్నమాట అది. ఇక అందరము రిటర్న్ అయిపోయేసి ఇంటికి వచ్చేసామండి. ఆ ఇంటికి వచ్చాము, బాగా అలసిపోయి వచ్చేసాము ఇంకా. కానీ ఈ రోజంతా అసలు మాకు ఎంత హ్యాపీగా ఉంది అనిపించింది, ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరం కూడా అలా గ్యాదర్ అయ్యి అలా వెళ్ళి రావడం అనేది మాకు చాలా నచ్చింది. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ చూడండి.